మహిళల పక్షపాతం చెప్పుకోవడానికి కూడా ఏమాత్రం అర్హత లేనటువంటి పార్టీ ఈ రోజున వైసీపీ. కనీసం ఆ మాట అనే హక్కు కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే సొంత ఇంట్లో ఉన్నటువంటి వారి ఆడపడుచులకే కనీసం సమాధానం కూడా చెప్పనటువంటి స్థితిలో ఉన్న పార్టీ, ప్రభుత్వం ఇక రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఏం న్యాయం చేస్తుంది? వారికి ఏం సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తుంది? ఏ రంగంలో ఉన్న మహిళల్ని తీసుకున్నా వారికి అన్యాయం చేయడమే వైసీపీ పార్టీ పరిపాటిగా పెట్టుకుంది. కొంతమంది ఐపీఎస్ అధికారుల్ని అలాగా ఎలక్షన్ కమిషన్ బదిలీలు చేయడము, కొంతమందిని అంతకుముందు తిరుపతి బై ఎలక్షన్లో చేసిన అక్రమాలకి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అధికారులకి ఎంత సంయమనం ఉండాలి? అందులోనే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కలెక్టర్లు, ఎస్పీలు లాంటి అధికారులే, చీఫ్ సెక్రటరీ కానివ్వండి, మిగతా అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళే ఎన్నికలని సమర్థంగా నిర్వహించాలి. కానీ మన రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విచిత్రాతి విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. పోయి కంప్లైంట్లు ఇస్తున్నారు కొంతమంది అధికారులు, ఈసీకి కంప్లైంట్ ఇస్తున్నారు. ఎక్కడైనా చూసామా ఇది? రాజకీయ పార్టీలు ప్రశ్నిస్తాయి అధికారుల్ని, సామాన్యులు కూడా ప్రశ్నిస్తారు, వారేం అతీతులు కాదు కదా. కొందరు తప్పులు చేసుకుంటూ మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం అని చెప్పని తిరిగి రాజకీయ పార్టీల పైన, పత్రికల పైన నిందలు వేయడము, వారిపైన కంప్లైంట్ ఇవ్వడము నిజంగా బాధాకరం. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థల్ని ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని కొంతమంది అధికారులను ఆ విధంగా తమకు నచ్చినట్టుగా పని చేయించుకుంటున్నారు. సూటిగా ప్రశ్నిస్తున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వంలో మీరు పెట్టినటువంటి డీజీపీ గారే ఈ రాష్ట్రంలో మావోయిస్టు ప్రభావం లేదు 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 అని చెప్పని చాలాసార్లు చెప్పారు. మరి మావోయిస్టు ప్రభావం లేనప్పుడు మరి మీకు ఇంకెందుకు భయం? కానీ ఇప్పుడైనా ప్రచారానికని సొంత జిల్లా కడపకి వెళ్ళినప్పుడు 13 బలగాలని, పోలీస్ బలగాలని మీరు ఏర్పాటు చేసుకున్నారు. మీకు అంత అవసరమా నిజంగా? అంత థ్రెట్ ఏముంది? ఇంకొక పక్క చూస్తేనేమో మొన్న చిలకలూరుపేటకి దేశ ప్రధాని, ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తి చిలకలూరుపేట సభకు వస్తే మీరు ఇచ్చినటువంటి 5 బలగాలు. ఈ రాష్ట్రంలో ప్రజల దగ్గరికి రావడానికి మీరు భయపడుతున్నారు, మీ పాలన సరిగ్గా లేక. అక్కడ కడప జిల్లాలో 13 బలగాలను పెట్టింది, పంపించింది నిజం కాదా? ఇదే పల్నాడు జిల్లా ఎస్పీ కానీ గుంటూరు ఐజీ కానీ సమాధానం చెప్పాలి, ఎందుకు చిలకలూరిపేటలో ప్రధాని సభకి కేవలం 5 బలగాలని పెట్టారు? కొంతమంది పోలీసులు, కొంతమంది అధికారులు ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీకి కార్యకర్తలాగా పనిచేస్తూ ఉన్నారు. ఒక పక్క వాతావరణ శాఖనేమో ఎండలు మండిపోతున్నాయి, వృద్ధులు చిన్నపిల్లలు బయటికి రావద్దు అని పదే పదే హెచ్చరిస్తూ ఉంది. కానీ మన రాష్ట్రంలో అధికారులు మటుకు మిట్ట మధ్యాహ్నం 3 గంటలకు వచ్చి పెన్షన్ తీసుకోండి, లేదంటే 2-3 సార్లు తిరగండి అని తిప్పించుకుంటూ ఉన్నారు. ఈ రోజున జరుగుతున్నటువంటి పోతున్నటువంటి ప్రాణాలు వాటికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? మళ్ళీ దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఏమాత్రం సిగ్గులేని ఆ బిల్డప్ బ్యాచ్ వైసీపీ.
మీకంత ప్రభుత్వ వ్యవస్థ ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ వ్యవస్థని మీరు ఎందుకు ఉపయోగించుకోకుండా ఇలా ప్రజల ప్రాణాలు తీస్తున్నారు? ఈ రోజున రాష్ట్రంలో ఎవరైనా వృద్ధులు మరణిస్తే వారి బంధువులు బెంబేలెత్తిపోయే పరిస్థితి ఉంది. వయమ్మో ఎక్కడ వైసీపీ వాళ్ళు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతారో బాబోయ్ అని చెప్పని తొందరగా కార్యక్రమం చేసేసేయండి అన్న పరిస్థితికి వచ్చింది. ఈ రాష్ట్రంలో చూడండి, ఎంతోమంది మహిళల పైన మాతో సహా ప్రశ్నిస్తే బూతులు, సోషల్ మీడియాలో ట్రోలింగ్లు, మీడియాలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అసభ్య పదజాలం, సొంత ఇంట్లోనే న్యాయం చేసుకోలేనటువంటి పరిస్థితి, అంత అసమర్థ పాలన ఈ రాష్ట్రంలో ఉన్నది.